డీల్ ఆర్ డేర్ అంటూ రష్యాకు వార్నింగ్ ఇచ్చారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. యుక్రెయిన్తో వార్ కావాలా, పీస్ కావాలా తేల్చుకోమంటూ పుతిన్కు చాయిస్ ఇచ్చారు. 50 రోజుల లోపల శాంతి ఒప్పందం కుదుర్చుకోకపోతే రష్యాకు రప్ప రప్ప లెవెల్లో రివెంజ్ ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది?
రష్యా ఉక్రెయిన్ యుద్ధం అంతులేని వ్యధలా కొనసాగుతోంది. సమస్యను చిటికలో పరిష్కరిస్తా అన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కొండంత ప్రయత్నాలు చేసినా గోరంత ప్రయోజనం కూడా సాధించలేకపోయారు. దీంతో అటు ఆయుధాలతో ఇటు సుంకాలతో పుతిన్కు కళ్లెం వేసి యుద్ధానికి గుళ్ళెం పెడతానంటూ ఇప్పుడు ఆఖరి ప్రయత్నాలకు పదును పెట్టారు. ఉక్రెయిన్కు ఆయుధాలు అమ్ముతూ వాళ్లకు యుద్ధ సామగ్రి సమకూర్చుతా అంటున్నారు ట్రంప్. అయితే ఆయుధాల బిల్లు మాత్రం యూరోపియన్ యూనియన్ ఖాతాలోనే వేస్తామంటూ స్పష్టంగా చెప్పేశారు అమెరికా అధ్యక్షుడు. శాంతి కోసమే ఇదంతా చేస్తున్నా అంటూ చెప్పుకొస్తున్నారు ట్రంప్. ఇప్పటికే EU ద్వారా యుక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేస్తోంది అమెరికా. అత్యాధునిక ఆయుధాలను నోటాకు అందజేస్తామని, అది ఉక్రెయిన్తో సమన్వయం చేసుకుంటుందని ట్రంప్ చెప్పారు. నోటాకు పంపే ఆయుధాలలో పేట్రియాట్ క్షిపణి వ్యవస్థలో బ్యాటరీలు ఉంటాయని కూడా తెలిపారు. ఇక ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం కుదుర్చుకోవాల్సిందే, లేకపోతే తాను వేసే అతి భారీ సుంకాలతో రష్యా అశాంతి బారిన పడుతుందని హెచ్చరించారు ట్రంప్. పుతిన్ తీరు తనను తీవ్ర అసంతృప్తికి గురిచేసిందన్నారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించే ఒప్పందాన్ని 50 రోజుల్లోగా కుదుర్చుకోకపోతే రష్యాపై టారిఫ్ల మోత తప్పదని హెచ్చరించారు. ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. పీస్ డీల్ పేరుతో ట్రంప్ పెట్టిన 50 రోజుల డెడ్ లైన్ ను రష్యా లైట్ తీసుకుంది. ఎడాపెడా టారిఫ్లు వేసినా don't care అంటోంది. ట్రంప్ సుంకాలు వేస్తా అన్నారు కదా, అది కూడా 100% దాటే సుంకాలన్నారు. వేనేయండి, మేము భరిస్తాం, ఈ రకమైన బెదిరింపులు మమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి అంటూ వ్యంగ్యంగా బదులిచ్చారు రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్. ఇక అమెరికా ఆయుధాలు తమను ఏమీ చేయలేవంటూ రష్యా మంత్రి మద్వెద్వేవ్ ప్రకటించారు. అటు ఉక్రెయిన్కు అత్యాధునిక ఆయుధాలు అందించడంతో పాటు తమపై భారీగా సుంకాల భారం వేస్తున్న ట్రంప్ హెచ్చరించినా సరే రష్యా తేలిగ్గా తీసుకుంటోంది. ఈ వ్యవహారం ఇప్పుడు ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి.